వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల మార్పు చేర్పులకు సంబంధించి ప్రక్రియ స్టార్ట్ చేసి కొందరికి టికెట్లు ఇవ్వడం లేదు అని స్పష్టమైన మెసేజ్ పంపించిన తర్వాత ఎక్కువగా వార్తల్లో ఉంటున్నటువంటి నియోజకవర్గాలు ఎమ్మెల్యేల్లో ప్రధానమైనది జగ్గంపేట కూడా ఒకటి. అక్కడ ఉన్నటువంటి జ్యోతుల చంటిబాబు తానకు ఈసారి టికెట్ ఇవ్వడం లేదు అని చెప్పి అలా మెసేజ్ రాగానే తన తన అనుచరులతో వరుసపెట్టి సమావేశాలు జరిపి క్లియర్గా వాళ్ళతో కూడా చెబుతూ వచ్చారు, మనం పోటీలో ఉంటాం, మనల్ని వాళ్ళు వద్దనుకున్నారు అంటే వద్దనుకొని మన పట్టయితే మనం కోల్పోకూడదు కదా, పోటీ అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెబుతూ వచ్చారు. And at the same time Telugu Desam party అధినేత చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళ్ళారు. టచ్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి మరో టీడీపీ సీనియర్ నేత జ్యోతుల నెహ్రూ తన అడ్డుపుల్ల వేశారు. సో జ్యోతుల నెహ్రూ చంద్రబాబు నాయుడు గారి దగ్గర అడ్డుపుల్ల వేసేసరికి జ్యోతుల చంటిబాబు యొక్క టీడీపీతో కాకుండా జనసేన పార్టీతో టచ్లోకి వెళ్ళారు. నిన్ననే కదా కాకినాడలో ఉన్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ను వెళ్ళి కలిసేసి వచ్చారు. దాదాపు గంట సేపు సమావేశమయ్యారు అని చెప్పి కూడా వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే పవన్ కళ్యాణ్తో కలిసి వచ్చిన తర్వాత తాజాగా చంటిబాబు వాళ్ళ అనుచరులతో ఇంకో సమావేశాన్ని ఏర్పాటు చేసి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏమని? మొదట వైసీపీ అధినేతను ఉద్దేశించి నాకు ఇక్కడ టికెట్ ఇవ్వను అంటున్నారు, ఇప్పుడు ఎవరో కొత్త వాళ్ళకి ఇస్తా అంటున్నారు కదా, మరి వాళ్ళు ఎట్లా ఎలిజిబుల్ ఇక్కడ, వాళ్ళు చేసింది ఏంటి, ఏవో సర్వేలు చూసి ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వడం లేదు అంటున్నారు, అసలు ఎమ్మెల్యేలు చేసింది ఏంటి ఏ నియోజకవర్గానికైనా, మొత్తం ప్రభుత్వమే కదా పైనుంచి చేసుకొని వచ్చింది అని అంటూ ఉన్నారు. మొత్తం ప్రభుత్వమే కదా పైనుంచి చేసుకుంటూ వచ్చింది, ఎమ్మెల్యేలు చేసింది ఏముంది ఇక్కడ అని చెప్పి ఆయన ప్రశ్నించుకుంటూ కొత్తగా ఇచ్చే వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు అని. సో ఈ వైసీపీ కోణం మరో విధంగా ఉంది. తన మీద వ్యతిరేకత ఉంది నియోజకవర్గంలో అనేది వీళ్ళ వర్షన్. సరే, ఇప్పుడు వైసీపీ మీద ఈ కమెంట్ చేసినటువంటి జ్యోతుల చంటిబాబు పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన తర్వాత తాజాగా చేసిన కమెంట్స్ ఏంటి? ఈ నియోజకవర్గంలో జనసేన టీడీపీ కలిసి పనిచేసే అవకాశమే లేదు, ఆ పరిస్థితులే లేవంటున్నారు. ఒకవైపు వైసీపీని సూటిగా ప్రశ్నించుకుంటూనే మరొక వైపు టీడీపీతో టచ్లోకి వెళ్ళి జనసేనతో టచ్లోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన తర్వాత ఈ కలిసి రావడం మీద కూడా ఆయన అంటున్నారు, నేనందుకు నేను వెళ్ళలే, పవన్ కళ్యాణ్ పిలిస్తేనే వెళ్ళాను అన్నారు. పవన్ కళ్యాణ్ పిలిస్తే వెళ్ళినా ఈ ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గంలో టీడీపీ జనసేన కలిసి పనిచేసే పరిస్థితులు లేవు అన్నారు. ఇంట్రెస్టింగ్. టీడీపీ జనసేన కలిసి పనిచేసే పరిస్థితులు లేవంటే ఆ పార్టీలోకి వెళ్ళట్లేదా? వైసీపీ అధినేతకు సూటి ప్రశ్నలు. కొంపదీసి ఈయన కూడా షర్మిల గాలి వైపు ఏమైనా వెళ్తూ ఉన్నారా? ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు షర్మిల వెంటే నా రాజకీయ అడుగులు అని చెప్పి అన్నారు కదా.
అండ్ మరి ఈయన కూడా ఏమైనా మరి అటువైపు ఏమైనా కనుక గాలి దూకుతూ ఉందా? వైసీపీ మీద విమర్శలు చేశారు, టీడీపీ జనసేన కలిసి పనిచేసే పరిస్థితి లేదని ఓపెన్ కామెంట్ చేశారు. కానీ పోటీలో ఖచ్చితంగా ఉంటా అంటున్నారు. మరి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, లేకపోతే ఏమైనా కనుక షర్మిల కాంగ్రెస్ నుంచి వస్తే ఏపీలోకి ఈయన కూడా ఏమైనా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటారా? ఇంట్రెస్టింగ్. బట్ దీనికి సమాధానం 1వ తేదీ దొరుకుతుందేమో చూడాలి. ఎందుకంటే 1వ తేదీ తన అనుచరులతో ఆయన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు తన నిర్ణయం ఏదో ఆల్మోస్ట్ ప్రకటిస్తానని అయితే చెప్పారు. మరి 1వ తేదీ వరకు ఏమైనా క్లారిటీ వస్తుందేమో చూద్దాం.